Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం వంద ఎకరాలు, hundred acre mango garden for sale. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా బంగారుపాలెం గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ వంద ఎకరాలు మొత్తం డీ పట్టా ల్యాండ్ అయింది. వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని ఈ ఛానల్ మెంబర్గా భావించి అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ ద్వారా సమాచారం తెలపండి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మీకు చాలా దూరంలో ఉండి మీ బడ్జెట్కు అనుకూలంగా లేకుండా ఉండొచ్చు. అయితే మీకు ఏ ప్రాంతంలో వ్యవసాయ భూమి కావాలి, ఎంత ధరలో ఉండాలి మొదలగు విషయాలు తెలిపినట్లయితే ఒక మంచి ల్యాండ్ మీకు అరేంజ్ చేసి ఇవ్వగలం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ వంద ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్ ఉంది. రెడ్ సాయిల్ ల్యాండ్, మామిడి తోట కొంతవరకు వ్యవసాయం చేసి ఉంటుంది. వీడియోలో చూస్తున్న విధంగా కొంత అయితే ఖాళీగా ఉంది. ఈ మొత్తం ల్యాండ్ అంతా కూడా డీకేటీ పట్టా అయింది. ఇటీవల ప్రభుత్వం వారు ఈ డీకేటీ పట్టాలను రెగ్యులరైజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ కొంత రెవెన్యూ వర్క్ చేసుకొని దీనిపై ల్యా ఇది ఈ ల్యాండ్ రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ కూడా తక్కువ ధరలో వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ ధర విషయానికి వస్తే మాకు పర్సనల్గా మీరు ఫోన్ చేసి వివరాలు తెలపండి. కాబట్టి మీరు ధర విషయంలో మాకు పర్సనల్గా ఫోన్ చేస్తే మీకు ఈ ల్యాండ్ యొక్క ధరను పూర్తిగా చెప్తాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే ఫోన్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.